అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో మెయిన్గా ఏంటంటే మనం చెప్పేటువంటి జూపిటర్ అయినా కానీ, మయూరి, తర్వాత వసుధ అయినా కానీ, సెస్మో ప్రొడక్ట్ అయినా కానీ, రాజాగోల్డ్ ప్రొడక్ట్ కానీ మనకి ఆసిఫాబాద్ జిల్లాలో చూసుకున్నట్టయితే మనకి కాగజ్ నగర్లో శ్రీ వీరాంజనేయ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ అవైలబుల్ ఉన్నాయి కాగజ్ నగర్లో. తర్వాత మనకి కౌటాలో చూసుకుంటే లక్ష్మీ నరసింహ అనే ఫర్టిలైజర్లో ఉంది. తర్వాత ముత్తంపేటలో కూడా మనం అవైలబుల్ చేయడం జరుగుతూ ఉన్నది. నెక్స్ట్ ఇంకోటిసరికి మనకి ఏంటంటే మంథని ఏరియా, ఈ మంచిర్యాల రైతులు చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఈ సిరోంచాలో అవైలబుల్ ఉంది మనకి. సిరోంచాలో వినాయక కృషి కేంద్రం అని చెప్పేసి అక్కడ అవైలబుల్ చేయడం జరిగింది. మీరు అక్కడ తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. తర్వాత మనకి ఏటూరు నాగారం ఏరియాలో ఎవరైనా రైతులు ఒకవేళ చూస్తున్నట్టయితే మంగపేటలో మనకి జగదాంబ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ కూడా మనం చెప్పేటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా రాజాగోల్డ్ అయినా, మయూరి అయినా, జూపిటర్ అయినా ఇవన్నీ కూడా అవైలబుల్ చేయడం ఖచ్చితంగా జరిగింది.
గ్రోతింగ్ లేదు అసలుకి, దోమ ఉంది. అన్నీ పోయినాయి.
జూపిటర్ కొట్టిన తర్వాత అన్ని పోయినాయా?
పోయినాయి.
తెల్లదోమ పోయిందా?
దోమ పోయింది.
పచ్చదోమ.
పెయిన్ పోయింది. జీడ పోయింది.